రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగానే నమోదవుతున్నప్పటికీ దట్టమైన పొగమంచు కమ్మేస్తోందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. నాలుగైదు రోజుల పాటు పొగమంచు ప్రభావం అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న తెలిపారు. ఈశాన్య, తూర్పు జిల్లాల్లో పొగమంచు ఎక్కువగా ఉంటుందని చెప్పారు. తెల్లవారుజాము నుంచి ఉదయం 8:30 గంటల వరకు పొగమంచు ప్రభావం ఉండనున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటున్న వాతావరణ శాఖ సంచాలకురాలు డాక్టర్ నాగరత్నతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
దట్టమైన పొగమంచు కమ్మేస్తుంది. ఏ జిల్లాల్లో పొగమంచు అధికంగా ఉందని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. నమస్తే మేడం. గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కమ్మేస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ రోజు అనేక ప్రాంతాల్లో ఈ ప్రభావం ఉన్నట్లు తెలుస్తుంది. ఏ జిల్లాలో అత్యధికంగా పొగమంచు ఉంటుందంటారు?
ప్రస్తుతం మనకి చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా తూర్పు గాలులు, ఈశాన్య గాలులు ప్రస్తుతానికి తెలంగాణ మీదకి వీస్తున్నాయి. వీటి ప్రభావం వల్ల తెలంగాణలో రానున్న 5 రోజుల వరకు కూడా పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. అలాగే కనిష్ట ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో తెల్లవారుజామున పూట ఉష్ణోగ్రతలు కూడా నార్మల్ సమీపంలోనే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. వాటితో పాటుగా పొగమంచు రానున్న 4-5 రోజుల వరకు కూడా ఉండే అవకాశం ఉంది. అయితే ఇవి ఎక్కువగా చూసుకున్నట్లయితే ఈ పొగమంచు ఇవన్నీ కూడా ఈశాన్య తూర్పు జిల్లాలైనటువంటి తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఎక్కువగా కూడా ఇవి మనకు అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో, పంట పొలాలు, ఖాళీ ప్రదేశాలు, నేషనల్ హైవేస్ ఇట్లాంటి ప్రదేశాల్లో కూడా ఈ పొగమంచు ఎక్కువగా కూడా ఉండే అవకాశం ఉంది. అట్లాగే ఎయిర్పోర్ట్ ఆ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
పొగమంచు ప్రభావం మానవాళిపైన ఏ మేరకు ప్రభావం చూపిస్తుందో, దీని నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పొగమంచు ఉండటం వల్ల హ్యూమన్ బీయింగ్స్కి అది ఎక్కువగా కూడా ఇవి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల జలుబు అట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఈ విజిబిలిటీ అది కూడా తగ్గే అవకాశం ఉంటుంది. విజిబిలిటీ అది తగ్గడం వల్ల ఈ రోడ్డు ప్రమాదాలు అవి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఫ్లైట్స్ కూడా ఈ విజిబిలిటీ అది తగ్గినప్పుడు వాళ్ళకి అప్రమత్తత అనేది తెలియచేయటం జరుగుతుంది పైలట్స్కి వాళ్ళకి. సో ఎప్పుడైతే ఈ విజిబిలిటీ తగ్గిన చోట ఉంటుందో, ఫాగ్, దిట్టమైన ఫాగ్ ఉంటుందో అక్కడ జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
ఏ సమయంలో ఎక్కువగా పొగమంచు కురుస్తుందంటారు?
ఎక్కువగా చూసుకుంటే తెల్లవారుజామున 4:30 ఆ టైంకి ఫాగ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. మంచు అనేది నేల మీదకి డ్యూ ఫామ్లో రావటం, నేలలో ఉన్నటువంటి వేడి దాంట్లో కలయిక ఉండటం వల్ల వేపరైజేషన్ వచ్చి అక్కడ ఫాగ్ అది ఫామ్ అవుతూ ఉంటుంది ఖాళీ ప్రదేశాల్లో. సో ఉదయం పూట 4, 4:30 మధ్యలో నుంచి ఉదయం పూట 8, 8:30 వరకు కూడా కొన్ని ప్రదేశాల్లో కొనసాగే అవకాశాలు ఉంటాయి.
కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణంగానే నమోదవుతున్నాయని చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో చలి తీవ్రత ఏమైనా పెరిగే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతానికి ఈ నెలాఖరు వరకు కూడా జనవరి 30, 31 వరకు కూడా ఈ చలి తీవ్రత ఇట్లాగే కొనసాగే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి స్లైట్ రైజ్ అనేది కనిపించే అవకాశం ఉంది.
ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మేడం చెప్తుంది. రాష్ట్రంలో పొగమంచు తీవ్రంగా కురుస్తుందని, రాగల 4-5 రోజుల పాటు కూడా పొగమంచు ప్రభావం అధికంగా ఉంటుందని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.